హాయ్ నాని.
Hi uncle.
నీ పేరు?
స్వాతి.
మా అహింస ఛానల్కి వచ్చినందుకు thanks అమ్మా. ఎప్పటి నుంచి చేస్తున్నావు meditation?
ఆంటీతో చేస్తా.
అదే ఎప్పటి నుంచి?
2 months.
2 months నుంచి చేస్తున్నావు. ఏమైనా ఎక్స్పీరియన్సెస్ పొందావా? చెప్పు, ఏమేమి వచ్చినాయి?
meditation చేస్తే చదువు వస్తుంది.
ఏమైనా కనిపించినాయా meditation చేస్తున్నప్పుడు? ఏమేమి కనిపించినాయి?
ఎగ్జామ్స్లో బాగా పాస్ అవ్వడము.
పాస్ అయినట్టు కనిపించిందా? Very good. మరి మాంసాహారం తింటావా, శాకాహారమే తింటావా?
శాఖ.
శాకాహారం ర్యాలీలకు వెళ్ళావా ఎప్పుడు దాకా? ఎన్ని ర్యాలీలు తిరిగావు?
3.
3 ర్యాలీలు తిరిగావు. Very good. ఈ యొక్క పిరమిడ్కి వచ్చావా, వేరే వేరే పిరమిడ్స్ ఏమైనా తిరిగావా?
వెళ్ళాను.
ఏమేమి పిరమిడ్స్ చూసావు ఇప్పుడు దాకా?
ఫస్ట్ ఈ పిరమిడ్, సెకండ్ వేరే, సెకండ్ సుజాత.
ఓకే, ఏ ఊరు అది?
సుజాత నగర్.
సుజాత నగర్. ఓకే నాన్న. ఇక్కడ ఎలా ఉంది ప్రకృతి వ్యాలీ అంతా?
బాగుంది.
భోజనం చేసావా, టిఫిన్ చేసావా ఇప్పుడు?
చేయలేదు.
చేయలే. భోజనం
చేయలేదు.
ఇంకా ఏం తినలేదా? ఓకే. ఇక్కడ అరిటాకులో పెడతారని తెలుసా నీకు?
తెలుసు.
అది చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
నీకు కొత్తదనం ఏమైనా కనిపించిందా? అంటే మనం బయట ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్లేట్లో పెట్టి పెడతారు, ఇక్కడ కూర్చోబెట్టి అరిటాకులో పెడుతున్నారు కదా, డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా? అంటే కొత్తగా ఏమైనా అనిపించిందా?
అనిపించింది.
ఏమనిపించింది చెప్పు.
అరిటాకులో పెడుతున్నారు.
ఓకే, సరే నాన్న, చాలా thanks మా ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thank you.
Thanks.